వాళ్ళు మాట్లాడేలేదంటే వాళ్ళు మాట్లాడలేదంట ఫోన్ ఇచ్చినా కూడా లేదు నేను అనుకుంటా అయ్యో నేను అనుకున్నా కూడా ఎల్లి మాట్లాడినా కూడా

మాట్లాడి మాట్లాడాలంటున్నారు కదా ఇంక మాట్లాడారు అన్నారు కదా మీకేష్ మాట్లాడటండి నేను నిన్న వచ్చాను ఇక్కడ మాట్లాడుకోండి అయితే మాట్లాడుకోండి అండి చెప్పండి చెప్పండి ఏంటది గౌర ప్రాణానికి ప్రాణం గౌరవించా నిన్ను నువ్వు కవి ఫోన్ చేసి కేస్తాం చేస్తా ఫోన్ చేసి ఒకసారి ఫోన్ చేసా పదార్లు విస్తావు నిన్ను నాకు సంబంధం లేదు మాట్లాడే లేదంటే మరి లేదంట ఫోన్ ఇచ్చినా కూడా లేదు నేను మాట్లాడతాను అయ్యో నేను అనుకున్నా కూడాను ఎల్లి మాట్లాడినా కదా స్పీకర్ ఫోన్ అండి ఎలా వెళ్తాను అబ్బా అందుకే బ్లాక్ పెట్టేది మళ్ళీ దీనివసరానికి ఇప్పుడు ఎన్ని మేస్తాను వద్ద వెళ్ళి

మాట్లాడుతున్నాదండి నేను ఇందాక వచ్చాను మాట్లాడుకోండి అయితే మాట్లాడుకోండి అండి చెప్పండి చెప్పండి ఏంటది ఏంటది నా చెప్పండి कारण पाण गौर फोन केपिंग फोन फोन कवी पजा ॾींदा